బుధవారం నాడు బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో కేంద్ర కార్మిక సంఘాల నాయకత్వంలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మరియు భారతదేశ ప్రధాని మోదీల దిష్టిబొమ్మలను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఐయుసిఐ రాష్ట్ర నాయకులు బి మల్లేష్, సిఐటియు జిల్లా అధ్యక్షులు జయశంకర్ గౌడ్, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షుడు పి వరదయ్య, ఐఎఫ్టియు జిల్లా నాయకులు డి పోసెట్టిలు మాట్లాడుతూ బ్రిటిష్ పల పాలనకు వ్యతిరేకంగా జరిగిన క్విట్ ఇండియా ఎనభై మూడవ ఉద్యమ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు మన దేశవ్యాప్తంగా బహుళజాతి కంపెనీలు భారతదేశాన్ని మరియు భారత వ్యవసాయ రంగాన్ని విడిచి వెళ్ళిపోండి అంటూ అమెరికా దేశ అధ్యక్షులు ట్రంప్, భారత ప్రధాని మోడీల దిష్టిబొమ్మలను, స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందాల కాపీలను దగ్ధం చేయాలి అని పిలు ఇచ్చిన పిలుపులో భాగంగా బోధన్ పట్టణంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీయూసీఐ నాయకులు ఇర్షాద్ బాయ్, డి పోసెట్టి, రాజేందర్ సింగ్, జైల్ సింగ్, వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు జి సీతారాం, సిఐటియు నాయకులు పోసెట్టి నరేష్, ఐఎఫ్టియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏ అంటించినప్పుడు తీసుకో. దూరం తీసుకో, దూరం తీసుకో, రావాలి.
Narendra Modi down down, Narendra Modi down down, Narendra Modi down down, Narendra Modi down down, down down, Narendra Modi
Down down. B J P down down, down down, down down.
B J P B J P
నశించాలి కార్పొరేట్ విధానాలు, దేశాన్ని తాకట్టు పెట్టడమా, దేశాన్ని పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టడమా, దేశాన్ని పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టడమా, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
నశించాలి, సిగ్గు సిగ్గు, సిగ్గు, సిగ్గు సిగ్గు, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
రాజ్యం, ఇదేమి రాజ్యం, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈరోజు నాటి క్విట్ ఇండియా అంటే పరదేశీయుల పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు బ్రిటిష్ పరిపాలన ఏదైతే పరాయి పాలనకు వ్యతిరేకంగా క్విట్ ఇండియా అని చెప్పి ఎట్లయితే ఉద్యమించినామో అదే మాదిరి నేటికి దేశంకు స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా నేటి స్వదేశ పాలకులు విదేశీయులను ఆహ్వానించి మన దేశీయులకు ఉపాధి లేకుండా ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కూడా, జాతీయ పరిశ్రమలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తూ అదేవిధంగా కార్పొరేట్ శక్తులకు అప్పచెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది పరాయి పాలన కన్నా హీనమైనటువంటి స్థితిలో కొనసాగుతుంది. ఈ దాని మూలంగా ఈ దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలకు, కార్మికులకు, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి, కూలీలకు ఉపాధి లేనటువంటి పరిస్థితి నాటి క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోని ఈ ఈనాటి బీజేపీ ప్రభుత్వ పాలనకు వ్యతిరేకంగా, అదేవిధంగా మోడీ మోడీ పరిపాలిస్తున్నటువంటి పరిపాలనకు వ్యతిరేకంగా ట్రంప్ విధానాలు మనం చూస్తుంటే విదేశీ పాలకుల యొక్క ఆధిపత్యము, పెత్తనము మన దేశంలో ఏ విధంగా కొనసాగుతుంది అనేటటువంటిది ఆనాటి స్వాతంత్రం వచ్చిన నాటికైనా హీనమైనటువంటి పరిస్థితిలో మనం ఈరోజు బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే దానికి వ్యతిరేకంగా క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితోని ఈనాడు బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ మన దేశంలో ఉన్నటువంటి సంపదనంతా కూడా పరాయి పాల పాలకులకు అప్పచెప్తున్నటువంటి విధానానికి నిరసనగా మేము ఈరోజు బోధన్ పట్టణంలో కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ అంబేద్కర్ చౌరస్తా వద్ద ట్రంప్ అదేవిధంగా మోడీ దిష్టిబొమ్మల్ని దగ్ధం చేయడం జరిగింది.
ఈరోజు బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాలు అవుతా ఉంది. విపరీతమైన కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ ఉంది. ఆనాటి ఏదైతే జాతీయ పోరాట స్ఫూర్తితో ఈరోజు క్విట్ కార్పొరేట్ విధానాలు అని చెప్పేసి కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్పొరేట్ ప్రభుత్వం యొక్క దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం పరిస్థితి పరిశీలిస్తూ ఉంటే ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కార్పొరేట్ల ఆస్తులు కేవలం రెండు వందల నలభై ఎనిమిది మంది ఉన్న కార్పొరేట్ల ఆస్తులు డెబ్బై శాతం సంపద వాళ్ళ దగ్గర పోగుపడ్డది. కానీ ప్రజల దగ్గర ఈ రోజుకి కనీస వేతనాలు లేక అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఉపాధి లేదు, విద్య వైద్య సదుపాయాలు లేవు, అన్నమో రామచంద్ర అంటూ జీవిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నా ఇప్పటికీ ఆకలి చావులు ఈ భారతదేశంలో పెరుగుతూ ఉన్నాయి. దీనికి అంతటికీ నరేంద్ర మోడీ కారణమే అని ఈరోజు ప్రజలు నమ్ముతా ఉన్నారు, కార్మికుల సంఘాలు కూడా నమ్ముతా ఉన్నాయి. కాబట్టి ఈ కార్పొరేట్ విధానాలు పోవాలని చెప్పేసి దేశభక్తి అని పేరుతో చెప్పుకుంటా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఈరోజు దేశ సంపదను కార్పొరేట్లకు తాకడ పెడతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదేనా నీ దేశభక్తి అని చెప్పేసి ఈరోజు కార్మిక వర్గం ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి రాబోయే కాలంలో ఈ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, దేశ సంపదను కొల్లగొట్టే విధానాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున కార్మికులు, కర్షకులు, రైతులు, ప్రజలు తిరగబడాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అన్నా.
క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో ఈరోజు ఏదైతే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఎనిమిదిన మొదలైనటువంటి క్విట్ ఇండియా ఉద్యమం, ఆ స్ఫూర్తితో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు భారతదేశం నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి, విదేశీ వస్తువుల్ని బహిష్కరించాలని చెప్పేసి సాగినటువంటి ఆ ఉద్యమం, ఆ స్ఫూర్తితో నేడు కూడా పోరాడాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతా ఉన్నది. ఇది సిగ్గుచేటని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే నలభై ఏడుకు ముందు ఒక బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి భారతదేశం దోపిడీకి నిలయంగా మారింది. ఈరోజు వివిధ సామ్రాజ్యవాద దేశాలకు దోపిడీ నిలయంగా ఈరోజు భారతదేశం మారింది. ఒకప్పుడు విదేశీ వస్తువుల బహిష్కరణ, విదేశీ పాలనకు వ్యతిరేకంగా ఆ రోజు స్వతంత్ర పోరాటం జరిగితే, డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు ఈ పాలకులు బ్రిటిష్ సామ్రాజ్యవాదులతో పాటు అమెరికా సామ్రాజ్యవాదులకు ఊడిగం చేస్తూ ఈ దేశాన్ని దోచుకోండి అని చెప్పేసి ఎర్రతి వాచి వలిచి వాళ్ళకు ఆహ్వానం పలుకుతున్నటువంటి దుస్థితి ఈరోజు ఉన్నదనేది ఇది సిగ్గుచేటైనటువంటి విషయం. ఈ దోపిడీకి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద దోపిడీకి వ్యతిరేకంగా ఈరోజు వ్యవసాయ రంగాన్ని ప్రధానంగా ఈరోజు భారతదేశంలో రెండు లక్షల కోట్ల పైగా ఆదాయం వచ్చేటటువంటి వ్యవసాయ రంగాన్ని కూడా బడా కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పే కుట్రలో ఈరోజు మోడీ ప్రభుత్వం అమెరికాతో ఒప్పందం చేసుకుంటా ఉన్నది. దీనికి వ్యతిరేకంగానే ఈరోజు దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాలు నిరసన తెలుపుతా ఉన్నాయి. ఈ దేశ ప్రజలకు కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. స్వతంత్రోద్యమ పోరాట స్ఫూర్తి కానీ ఆ రోజు జాతీయ నాయకుల త్యాగాలని మనం స్మరించుకొని నేడు భారత పాలకులు అనుసరిస్తున్నటువంటి విదేశీ కార్పొరేట్ సామ్రాజ్యవాద అనుకూల విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పేసి మేము పిలుపునిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ వ్యతిరేక విధానాలు, కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, మోడీ ప్రభుత్వ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా.
సిగ్గు సిగ్గు వ్యవసాయ రంగాన్ని పర్మే పర్మనెంట్ పరం చేయడమా? సిగ్గు సిగ్గు ప్రైవేట్ వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడమా?
సిగ్గు సిగ్గు
సిగ్గు సిగ్గు వ్యవసాయ రంగాన్ని ప్రైవేటీకరణ చేయడమా?
సిగ్గు సిగ్గు.
అన్నా రండి. దేశ సంపద.